అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కామరాజు కోపం. రచన దాసరి వెంకటరమణ గారు. మరి కథలోకి వెళ్దామా? కోపం మనసులకు గాయం చేస్తుంది, మనుషులను దూరం చేస్తుంది. కామరాజు కోపాన్ని ప్రేమమూర్తి అయిన అమాయకమైనటువంటి అతివ ఓర్పుతో ఎదుర్కొంది, నేర్పుతో సాధించింది. ఉగ్ర నరసింహం పరమ సుశాంతి మూర్తి అయ్యాడు. ఎలా అయ్యాడు? మరి కథలోకి వెళ్దామా? కామరాజు అనే అతడికి కోపం ఎక్కువ. అతడికి ఈ మధ్యనే పెళ్ళయింది. భార్య సుశాంతి కాపురానికి వచ్చిన మొదటి రోజున అత్తవారింట్లోకి ముందుగా కుడికాలు పెట్టి నడవమని అందరూ హెచ్చరిస్తున్నా పరధ్యానంగా ఉండి ఎడమకాలు పెట్టింది. కామరాజు అది చూసి కోపంతో భార్య చేపుచ్చుకుని విసురుగా వెనక్కి లాగి, అంతమంది చెప్తున్నా వినవే, ముందు కుడికాలు పెట్టు అన్నాడు. ఆ క్షణంలోనే సుశాంతికి తన భర్త అమిత కోపిష్టి అని తెలిసిపోయింది. తర్వాత ఇంట్లోని పళ్ళాలు, చెంబులు, లోటాలు అక్కడక్కడ సొట్టలు పడుండడం చూసి అత్తగారు చెప్పకుండానే అదంతా తన భర్త ప్రతాపం అని ఆమె గ్రహించింది. ఇంట్లో తెల్లగా సున్నం వేసిన గోడలకి అక్కడక్కడ పచ్చడి మరకలు, ఏవో కూరల మరకలు పడున్నాయి. ఒకనాడు వాటి వంక పరిశీలనగా చూస్తున్న సుశాంతితో అత్తగారు, అవన్నీ కూరలు అవి రుచిగా లేనప్పుడు నీ భర్త పళ్ళెం విసిరి వేసిన తాలూకా గుర్తులు అంది. ఆ మాట విని ఆరేళ్ల ఆడపడుచు పకపకా నవ్వింది. సుశాంతికి మాత్రం నవ్వు రాలేదు. తన భర్తకు అంత కోపం ఎందుకు వస్తుందో ఆమెకు అర్థం కాలేదు. ఈ సంగతి ఒంటరిగా ఉన్నప్పుడు సుశాంతి భర్తను అడిగింది. కామరాజు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు తప్ప జవాబు చెప్పలేదు. మంచి తెలివితేటలు గల సుశాంతి ఏదైనా ఉపాయంతో భర్తలోని కోపాన్ని పోగొట్టాలని ఆలోచించింది. అందుకు కొంతకాలం పాటు తను ఎంతో అమాయకురాల్ని అనే భ్రమ భర్తకు కలగటం అవసరం అనిపించింది ఆమెకి. కామరాజు కోపం వచ్చినప్పుడు చాలా పరుషంగా మాట్లాడతాడు. ఆ గుణాన్ని ఆసరా చేసుకుని అతడి కోపాన్ని ఎలాగైనా పోగొట్టాలని సుశాంతి నిర్ణయించుకుంది. ఒకరోజు వీధిలోంచి ఇంట్లోకి వచ్చిన కామరాజు చాలా కోపంగా ఉన్నాడు. అతడు ఆ కోపాన్ని భార్య మీద చూపిస్తూ, పళ్ళెంలో 4 మెతుకులు వేసి తీసుకునిరా, త్వరగా తిని తగలడాలి అన్నాడు. సుశాంతి అలాగే తీసుకొచ్చి పళ్ళెం అతడి ముందు పెట్టింది. కామరాజు ఆశ్చర్యపోతూ మరింత కోపంగా భార్యకేసి చూశాడు. సుశాంతి అదేం గమనించకుండా మరేదో పనిలో ఉన్నట్టు నటిస్తూ, అయినా ఇదేం విడ్డూరమండి, అంతా అదేదో కథల్లో విన్నట్టుగా ఉంది, 4 మెతుకులతో మీకు ఆకలి ఎలా తీరుతుంది అంది.
తన భార్య కావాలనే అలా చేసిందని అంతవరకు మండిపడుతున్న కామరాజుకి భార్య మాట వెనక ఉన్న అమాయకత్వాన్ని గమనించేసరికి కోపం కాస్త ఎగిరిపోయింది. పెళ్ళైన కొత్తలో తన భార్య అమాయకురాలే అనుకున్నాడు. కానీ మరీ ఇంత అమాయకురాలనుకోలేదు. ఈ విధంగా 2-3 సార్లు ఇలాంటి తరహా సంఘటనలే జరిగాయి. ఓసారి బాగా కోపం మీద ఉన్న కామరాజు వంటగదిలో ఉన్న భార్యని కేకేసి, ఆ చేతి సంచి ఇలా తెచ్చి నా మొహాన కొట్టు, బజారుకు పోయి కూరగాయలు తెస్తాను అన్నాడు. సుశాంతి సంచి తెచ్చి కామరాజు అన్నట్టుగానే చేసింది. కోపంగా ఇదేమిటని అడిగితే ఆమె అమాయకంగా, నాకేం తెలుసునండి, బజార్కెళ్లే ముందు సంచిని భార్య అలా ముఖాన కొట్టడం మీ ఇంటి ఆచారమేమో, అలా చేస్తే శుభం జరుగుతుంది కాబోలు అనుకున్నాను అన్నది. ఇక కామరాజుకి ఏమని చెప్పాలో పాలు పోయింది కాదు. ఒకసారి ఇంట్లో వాళ్ళందరూ పొరుగుళ్ళో పెళ్లికి వెళ్ళారు. ఇంట్లో కామరాజు సుశాంతి మాత్రమే ఉన్నారు. వసారాలో ఉన్న కుడితి నీళ్లు కుండ నిండిపోవటంతో దానికి దూరంగా చెట్టు కింద ఉన్న కుడితి గాబులో పోద్దామని తెచ్చింది సుశాంతి. అయితే దానిలో రాత్రి పోసిన నీళ్లు ఆవు తాగకపోవటంతో నిండుగా ఉంది. సుశాంతికి చూస్తూ చూస్తూ కుడితి నీళ్లు పారవేయ బుద్ధి కాలేదు. కామరాజు పక్కనే ఉన్న వేప చెట్టు కింద కూర్చుని యోగాసనాలు వేస్తున్నాడు. సుశాంతి అతడికి సంగతి చెప్పి కుడితి నీళ్ళని ఏం చేయాలని అడిగింది. కామరాజు విసురుగా 2 క్షణాలు భార్య వంక చూసి, నా నెత్తిని తెచ్చిపోయి అని పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా అన్నదే తడవుగా సుశాంతి కుడితి నీళ్ల కుండను నిదానంగా ఎత్తి కామరాజు తల మీద గుమ్మరించింది. కామరాజు బెంబేలెత్తిపోతూ శవమెత్తిన మనిషిలా లేచి సుశాంతి చెంప మీద చెల్లుమని ఒక దెబ్బ వేశాడు. సుశాంతి ఆశ్చర్యంగా భర్త వంక చూసింది. కామరాజు పట్టలేని కోపంతో, నీకు అసలు బుద్ధంటూ ఉందా, ఏమిటి నువ్వు చేసిన పని అంటూ గద్దించాడు. సుశాంతి కళ్ళనీళ్లు పెట్టుకుని, మీరే కదా పోయమన్నారు, కుడితి నీరు వృధా చేయకుండా అలా తల మీద పోసుకోవటం ఆరోగ్యానికి ఏమైనా మంచిదేమో అనుకున్నాను అంది. ఆ జవాబు విని కామరాజు గట్టిగా తల బాదుకుని కూలబడ్డాడు. కాసేపట్లో సుశాంతి పొడి బట్ట తెచ్చి అతడు ఒళ్ళంతా తుడుస్తూ, తప్పైతే నన్ను క్షమించండి అంది. కామరాజుకి తన భార్య అమాయకత్వం పట్ల చెప్పలేనంత జాలి కలిగింది. ఇంతకుముందు జరిగిన సంఘటనల తాలూకా జ్ఞాపకాలు అతడు మర్చిపోలేదు. అందువల్ల ఆనాటి నుంచి ఎప్పుడైనా కోపం వచ్చి బుద్ధి వశం తప్పి మాట పరుషంగా రాబోతూ ఉంటే వెంటనే తమాయించుకునేవాడు. ఇది గమనించిన సుశాంతి అన్ని విషయాల్లోనూ భర్తకు అనుకూలంగా మసలుకుంటూ అతడికి ఏ విధంగా మనసు నొవ్వకుండా జాగ్రత్త పడుతూ వచ్చింది. క్రమంగా కామరాజు కోపం దానంతటా అదే పోయింది. అదండి కథ. మరి మన ఇళ్లల్లో చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే, మా ఆయన రోజు కొడుతూ ఉంటాడు, మా ఆయన రోజు అరుస్తూ ఉంటాడు, ఇలా అలా అని చాలా చెప్తూ ఉంటారు. మరి ఏమే ప్లాన్లన్నీ బాగానే ఉన్నాయండి, ఆలోచించండి, ఇంప్లిమెంట్ అవుతాయేమో. Thank you.